చిట్టి చిట్టి పూలు భలే నిండుగా ఉన్నాయి కదండి. రకరకాల రంగుల్లో మనం చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఈ పాటికి నేను దేని గురించి చెప్తున్నానో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. Portulaca అదేనండి, నాచు మొక్కలని, గడ్డి గులాబీ, 9 o'clock flowers, ఇలా రకరకాల పేర్లతోటి పిలుస్తాము. ఏదైనా కానీ ఏ ప్రాంతంలో ఎలా పిలిచినా కానీ అన్ని ప్రాంతాల్లోనూ దానికి అవసరమైనవి రెండండి. ఆ రెండు ఏంటి వేళ చూద్దామా? చూడండి, చక్కగా నిండుగా విచ్చుకుని భలే బాగున్నాయి కదండి. ఈ పూలు చాలా సులువుగా పెంచుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు దానికి కావాల్సినవి రెండని చెప్పాను కదా. మొదటగా కావాల్సింది సన్లైట్ అండి. ఇదిగోండి, ఇక్కడ అన్నీ పెద్ద పెద్ద చెట్లు, ఆ నీడంతా వచ్చేసి ఇదివరకు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చక్కగా పూసేవండి. ఈ చెట్లన్నీ పెరిగిపోవడం వాటితోటండి పాపం ఈ ఏరియాలో ఎండ తగలట్లేదండి అసలు వాటికి. అందుకని ఈ గొట్టంలో వేసాను చూసారా, అసలు ఎదుగులేదు బొదుగులేదు పోతాలేదు. అందుకని అవన్నీ తీసేసాను. అలాగే నెక్స్ట్ ఇంకొకటి కలుపు తీసేయాలండి. మనకి సన్లైటు తగిలేలా చూసుకోవాలి. అలాగే ఇలా కలుపు మొక్కలు ఏమన్నా వస్తూ ఉంటే తీసేయాలండి. ఎందుకంటే చిన్న చిన్ని కంటైనర్స్లో కూడా చాలా సులువుగా పూసేస్తాయి కదా. ఈ రెండు జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, చక్కగా విరబూస్తాయి Portulaca Flowers.